ఆ బొగ్గుల గురించి నీకేం తెలుసు?
చాలే.
ఆ బొగ్గుల గురించి బాగా పెళ్లి చేలు చాకులు కొట్టుకుంటున్నారు.
ఏమే?
నా బొగ్గులకలు చూసి రే ఆ కర్రీ బొగ్గులకే
అక్కడి బొగ్గులు కలిసి చూసి
మాకు పుట్లాదే మాకు పుట్లాదే అని
అట్లా కొట్లాడుకుంటున్నారా పాపా?
నువ్వు అబ్బయ్యా, నువ్వు ఆ బొగ్గులకలు చూసి నువ్వేం చేస్తావు చెప్పు.
నేను చూసి ఏం చేస్తా అంటే ఉంటా అంటే
మూడు దినాలు ఉపవాసం ఉంటా
ఆ ఏరా ఉపాసం ఉంటే నన్ను ఉపాసం పెడతాను నా బట్ట అట్లే.
పాపా నిన్ను చూస్తా ఉంటే ఆహా ఎన్నెన్నెన్న ఊహలే గుండెల్లో చేరాయి, నిన్నే ప్రేమించాయని అన్నాయి. ఎన్నెన్నెన్న ఆశలే గుండెల్లో చేరాయి, నిన్నే ప్రేమించాయని అన్నాయి. ఏ దూరం పెంచినా సేనాదిగా, దూరం పెంచినా మనసే నీదిగా, మనకన్నా పుడితే మన కాదే లేదమ్మా. ఏ మన చెయ్య పెడితే మన చెయ్య
నీ నోట్లనా సాడు నీ నోట్లనా
వద్దా అట్లాంటి వద్దా?
నా బట్ట ఆయన మాటలు పాస్పోర్ట్ తీసుకుని కొట్టేసారు అట్లే.
మన చెయ్య మన చెయ్య పెడితే
చెప్పు బావా, నువ్వు ఆ పిల్లలకి అట్లా
ఆయనే బావనే
మన చెయ్య పెడితే వాడిని
లేదబ్బయ్యా, మా బావ.
ఎలా ఏ మన చెయ్య పెడితే
ఏ నాకే బావా
వాడు ఏందో చెయ్యి పెడతాడు అనుకుంటూ వాడు మాట్లాడతా.
పెట్టు.
మన చెయ్య పెడితే యాలరా
ఎవరు ఇటు చేతులు పెట్టావు లే? మన చెయ్యి పెడితే కాదప్పా, మన చెయ్యి పడితే.
కుడియాలో తింటే రాదు ఇక్కడ. మన చెయ్య పెడితే యాపకాయలు అమ్మితే నవ్వు
ఏమప్పయ్యా యాభై కూడా అమ్ముతుండవా అట్లా?
ఎంతవరకు బావ అంటే ఇప్పుడు అబ్బాయి అంటా ఉన్నాయి.
నవ్వు మొన్న మీ బాబు నిడిచిపెట్టేసుకో. నువ్వు ఎట్లా పుడుతురు ఇంటికే? నువ్వు ఎట్లా పుట్టిందే?
ఈ బాబు ముందర పుట్టా, నేను వెనక పుడితే.
అట్లే
ఏడు ఏడిది ఏడిదే ఆ పాప అట్లా నిజమే లేదా?
ముందర పుట్టా, నేను వెనక పుడితే.
నాకే బావా.
మీ అమ్మ ఈయనేటప్పుడా అని ముక్కింటిందా? అందుకు ఆ పాప ముందర వెళ్ళొచ్చింటే నువ్వు వెనకాల వెళ్ళొచ్చు.
లే గుగ్గున బట్ట గట్ల కాదు.
ఇంకెట్లా ఇంకెట్లా
మా బావ ఒక సంవత్సరం ముందు పుట్టా, నేను ఒక సంవత్సరం వెనక్కి పుడితే గట్ల.
అట్లాగా నీకు చెప్పేది.
నీకు ఇంకా తెలుసా?
మా పాప ముందర పుట్టా
లే
దేవుడు ముంగిసి మాగమాడా
నీకే బావ మరదలు అనుబంధం అంటే ఎట్లా తెలుసు నా బట్ట?
చాలే ఇద్దరు ఒక గంటలోనే
నేను మా బావ ఇద్దరు ఒకే ఇంట్లోనే, ఒకే రూమ్ లోనే, అబ్బా ఒకే రూమ్ లోనే కింద మింద పనుకుంటాము.
మా మా అమ్మ సచ్చిగా ఈ గొడ్డు తిరిగింది. మా అమ్మ సచ్చికి ఈ గొడ్డు సెవెన్ వచ్చింది.
తిరిగిండేది కాదు, అప్పటికొచ్చిందా?
తొక్కడం వచ్చింది. పాపా నిన్ను చూస్తా ఉంటే నాకేం ఆహా ఎవరికే అయిందిలా
ఏమబ్బయ్యా తలారి, అయినా నీకు పెండ్లైందా? నీకు లేదా పెండ్లి? నీకు పెండ్లి లేదు, నాకు పెండ్లి లేదు,
నీకు పెండ్లే నాకు పెండ్లే అట్లా గుద్దుకుంటే ఏమైతారా?
ఏమైతుంది?
బిడ్డలు అవుతారు.
బిడ్లైతారా? రే కుదరట్లయితే కుదరా?
నువ్వు గుద్దా లే, నీకు దమ్ముంటే నువ్వు గుద్దాలే.
నువ్వు నేను గుద్దితే అబ్బయ్యా పై గుడి బండ్ల కడతా, నీ కలెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
అయితే గుద్దా నువ్వు, గుద్దా గుద్దా నువ్వు అట్లా గుద్దాదు, గుద్దా నువ్వు.
కుదురా?
మళ్ళా
వాసన పాపా నిన్ను చూస్తా ఉంటే చేసుకో.
ఏరా తలారి. ఆహా నా పెట్టెకి తాళము తీసి చాలా కాలము,
నా పెట్టెకి తాళం తీసి అబచాల కాలం అయినది.
నా పెట్టెకి తాళము తీసవా, నీ తాళము ఒకసారి
తీసవా నీ తాళం ఒకసారి తీసవా, నీ తాళం ఒకసారి తీసవా.
ఒక రోజు తాళము తీసే
వాడు పట్టణ వెళ్ళిపోయినాడు,
వాడు రోజు తాళం తీసే వాడు పట్టణం వెళ్ళిపోయాడు.
నీ తాళం నీ తాళం
ఈయన పని బాగా నడుస్తుందిరా.
కాదు నా బట్ట ఏడాది నేను నా పెట్టికి తాళం తీసి నీకే నువ్వేరా?
ఎవరా?
ఏం నాన్నపని ముందు నీకే?
అక్క వస్తాను చూడు మా మా పెద్దమ్మ.
ఏమ్మా పెద్దమ్మా ఏటికే టైం వస్తుంది
మే ఆయమ్మ చూడ నువ్వు మంత్రసాన్ని,
అంటే నేను గుడ్లు పెట్టినాను కదా పదకొండుకేసే.
ఆయమ్మ మంత్రసాన్ని కాని అక్క బిర్రు కొబ్బరి నూనె ఎత్తుకొని రమ్మ.
అబ్బయ్య ఆయమ్మ కోసపోతుందిలే.
లే పాపమే, నిన్ను చూస్తా ఉంటే నాకేమనిపిస్తుంది అంటే ఆహా ఆహా నీ పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల నాదే నందలేదు.
తలారి ఏమైతుంది చెప్పబ్బా.
నీ పక్కన పట్టాలు లేదు చూడల పిల్ల నాది నందలేదు గొలుతో.
మీ బావగారు వచ్చేటి వేళ, బంతి పూలు తెచ్చేటి వేళ,
ఆ
నీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ.
ఇది నాది, ఇది నాది, ఇది నాది, ఇది నాది, ఇది నాది,
అబ్బా నాది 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 నాది.
నాదే. ఓ ఇద్దరిది అదే కానీ నీది నీదే, నాది నాదే.
ఏమిటి ఎప్పుడు చూసింటు నువ్వు? ఎప్పుడు చూసింటురా?
మొన్ననే మొన్న మూడేళ్ళు వెనక.
ఎప్పుడా? లే నా బట్ట చాక్క, నా బట్ట గుగ్గు, నా బట్ట. You I don't like this type of peoples.
అయ్యో ఆ ఇంగ్లీష్ వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు?
ఏంటే ఏయ్ I don't like this type of peoples.
నేను రానమ్మా, నేను రాను. ఇప్పుడేమని నువ్వు అక్క చూడండి అక్క, ఎంత ధైర్యం ఉంటే వంకలేకపోదాం రా అంటుంది ఇది.
వంకలాకెట్టు నా బట్ట ఏమన్నయ్యా? నాకెంత బాధ ఇస్తుంది చెప్పు.
పాపా పాపా ఆహా
అబ్బయ్యా కాదురా, మరి నిన్ను చూస్తుంటే నాకే లావు,
లా లావు కాదు అది లవ్వు.
నాకు నిన్ను చూస్తుంటే ఇసుకే, మరి నాకు నిన్ను చూస్తుంటే పేడే.
ఇసుక కాదే ఇసుక పేడ కాదు నీ వంశమారా ప్యార్.
తలారి మరి నిన్ను చూస్తుంటే నాకు కూడా ఏమైతుందో తెలుసా?
ఏమనిపిస్తుంది పాపా?
ఆహా ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, మనసు వయసు పరుగులు తీసే, వెనక జన్మల నానోములన్నీ ఇప్పుడు అమ్మా నారాజులాగే తనకు తానే నారాజులాగే మనసు కలిపేనమ్మా.
అమ్మా అయ్యో
ఆ, ముత్యాల జల్లు కురిసే అమ్మమ్మ, రతనాల మెరుపు మెరిసే మనసు వయసు పరుగులు తీసే. ఆ ముద్దు పోయాడమ్మా.
ఏ ముద్దు మాముడు
అబ్బా మల్లె పూల
పల్లకిలోన, ఏ మల్లె పువ్వుల పల్లకిలోన
పొల్లు మరిసేనమ్మా, ముత్యాల జల్లు కురిసే.
వయసు మనసు పరుగులు తీసే.
ఇంకా పాపేనా?
దీని మనం కిందకేసినాం.
చాలా పడుతున్నావా?
అయ్యే మూతన్నా పొడిచిపోతురా పెద్దమ్మ. అమ్మా ఎంత సన్నగా ఉండవు స్వామి. పాపా ఏ రాయే మరదాల అందాల మరదాల నీ మీద మనసే ఆయనే, ఓ నువ్వే నా ప్రాణమైతివే. ఓ రాయే మరదాల అందాల మరదాల
నీ మీద మనసేమైని, నువ్వే నా ప్రాణమైని.
ఓ ఏ పాపా మంత్రసాన్ని ఎవరా? ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా సొగసు,
అబ్బా ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా
ఒకటే నా సొగసు.
అబ్బా సరసములో నేను రానిరా, అందములో యువరాని. అబ్బా నిన్నే కోరితిరా, నిన్నే చేరితిరా, వన్నే సిన్నెలాడెనురా నా రాజా.
పాపా, ఇంతకీ మీది ఎవరు పాపా?
ఏమమ్మయ్యా? ఆ మా ఊరా?
ఆహా, తాగమ్మా, గుడ్డు గుడ్డు తాగు, కుడి తెచ్చుకొచ్చి
వద్దలేరా? కుడితే నేను గుర్తు కుడుతుంది తాగను.
ఇంకేం?